సో అందరికీ నమస్కారం. నా పేరు Gera Chinnarao. Today's the great day. So ఈరోజు గడప గడప సేఫ్ షిప్లో భాగంగా సో 40 రోజు అనమాట, 40 టాపిక్ ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. సో ఈరోజు నా ఓల్డ్ వీడియో 2020 కరోనా టైంలో, సో నేను పెర్ర లెవెల్లో ఉన్నాను. ఆ టైంలో కరోనా టైంలో ఇంట్లో కూర్చొని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, మరి బిజినెస్ ఎలా చేయాలని తెలియని పరిస్థితిలో ఉంది అందరు కూడా. నేనైతే అప్పుడు ఫేస్బుక్ లైవ్లో, యూట్యూబ్లో నా వీడియోస్ పెడుతుండేవాడిని, నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తుండేవాడిని. అలా చేస్తూ సేఫ్ షాప్ నుంచి ప్రచారం చేసేవాడు. అలా చేస్తున్న టైంలో నా వీడియో ఇది స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. సో ఇప్పుడు నేను కొద్దిగా అది రికార్డ్ కూడా చేస్తున్నాను. అంటే నాడు నేను ఏ లెవెల్లో ఉండి ఈ మాటలు మాట్లాడుతున్నాను, నేడు మరి ఇప్పుడు ఏ లెవెల్కి వచ్చాను మీరు చూద్దాం. 4.5 years అనుకోండి, లేదా 5 years అనుకోండి. 2020 అంటే సో 2020 ఏప్రిల్లో, సారీ అది మే జూన్ అవ్వచ్చు, జూన్ అవ్వచ్చు అది, ఎందుకంటే మూడో కాంటెస్ట్ కూడా అయిపోయింది కదా, జూన్ నెలలో మాట్లాడుతూ మాటలు. మరి అప్పుడు ఎలా ఉంది నా సిచ్యువేషన్, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి మీరే చూడొచ్చు. సో నాడు ఏం మాట్లాడానో చూద్దాం.
ఇవ్వాలి కదా. సో సెమిస్టర్ కూడా కొంచెం లాస్ట్ ఎండింగ్ స్టేజ్ ఉంది. సో ప్రిన్సిపాల్ని అడిగాను, నేను ఇట్లా రిజైన్ చేయాలనుకుంటున్నానంటే, సరే అది రిజైన్ కాదు లాంగ్ లీవ్ తీసుకో, అది కూడా ఇప్పుడు కాదు అక్టోబర్ 15 నుంచి తీసుకోండి అన్నారు ప్రిన్సిపల్ సార్. సో అదే మాదిరిగా నేను సో సెప్టెంబర్ 15 నుంచి ఫుల్ టైం లాగా వర్క్ చేశాను. బట్ జాబ్ అయితే రిజైన్ చేయలేదు. సో టార్గెట్ ఉంది, 1 మంత్లోనే నేను టార్గెట్ విన్ అయ్యాను అనమాట. లాస్ట్ 20 days hard work చేశాను. సో కాంటెస్ట్ విన్ అయ్యా బ్యాంక్
2019లో ఇది ఫస్ట్ కాంటెస్ట్. నేను ఆగస్టు 19, 2019లో రెండో టీంలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటి కాంటెస్ట్ విన్ అయ్యాను. లాస్ట్ 20 రోజులు వర్క్ చేసి
కాంటెస్ట్. సో జాబ్ కూడా పక్కన పెట్టేసానండి. సో పక్కన పెట్టేసి ఫుల్ టైం చేయటం వల్ల ఒక 20 డేస్లోనే కాంటెస్ట్ విన్ అవ్వడం జరిగింది. సో రియల్గా thanks God అని చెప్తున్నాను. 20 రోజుల్లో కాంటెస్ట్ విన్ అవ్వడం అంటే చాలా ఆషామాషి విషయం కాదండి. సో అలాంటి కాంటెస్ట్ నేను విన్ అవ్వటం నాకంటూ ఒక భరోసా వచ్చేసింది, ఇంకా ఏం నా లైఫ్ డోకా లేదనుకున్నాను. అదే మాదిరిగా వరుసగా ఫస్ట్ కాంటెస్ట్ బ్యాంకాక్ అయ్యాను, రెండో కాంటెస్ట్ మళ్ళీ యూరోప్ అయ్యాను, మూడో కాంటెస్ట్ కూడా అయ్యాను. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ కాంటెస్ట్లో రన్ అవుతున్నా. సో ఈరోజు నేను చెప్పే అల్టిమేట్ విషయాలు
చూడొచ్చు. ఫస్ట్ కాంటెస్ట్ స్పెషల్ లెవెల్లో విన్ అయితే సిల్వర్ అయ్యాను, రెండో కాంటెస్ట్ సిల్వర్ లెవెల్లో విన్ అయితే గోల్డ్ అయ్యా, మూడో కాంటెస్ట్ గోల్డ్ లెవెల్లో విన్ అయితే పెర్ల్ అయిపోయా.
ఏంటంటే, ఎవరైనా సరే ఒక 3 విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ జాయిన్ అవ్వగానే చాలా ఉత్సాహం అనిపించింది, ఈరోజే జాయిన్ అయిపోయాం కదా, డబ్బులు పే చేస్తాం కదా, ఏదో ఒకటి చేయాలి ఏదో చేయాలని చెప్పేసి సొంతంగా ప్రయత్నం చేస్తాం ఓన్గా. దయచేసి ఓన్గా ఏమి చేయొద్దు. మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మీ అప్లైన్ని అడిగి ఇది చేయొచ్చో లేదో తెలుసుకొని మరి చేయండి. మీ అప్లైన్ వద్దు అంటే అప్లైన్ని నెగిటివ్ అనగా ఫీల్ అవ్వద్దు, అతను మన మంచి కోసం చెప్పాడు అనే విషయాన్ని మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి. అది ఫస్ట్ పాయింట్.
నెక్స్ట్ రెండో పాయింట్, ఈ సోషల్ మీడియా వేదికగా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ సేఫ్ షాప్ గురించి నెగిటివ్స్ ఉన్నాయి. ఆ నెగిటివ్స్ చూసి చాలామంది బిజినెస్ నుంచి క్విట్ అయిపోతారు. నాకు కూడా క్విట్ అవ్వాలనిపించింది, బట్ అవన్నీ కరెక్ట్ కాదండి. యూట్యూబ్లో కొన్ని లక్షల వీడియోస్ పాజిటివ్ వీడియోస్ ఉన్నాయి, ఒకటో రెండో వీడియోస్ నెగిటివ్ వీడియోస్ ఉన్నాయి. మరి ముఖ్యంగా నెగిటివ్ వీడియోస్ పరంగా చూస్తే, సో నాకు ఆశ్చర్యం, ఏటీ రిపబ్లిక్ న్యూస్ ఛానల్ అని ఒక న్యూస్ ఛానల్ ఉంది, అది మరి యూట్యూబ్ ఛానల్ అనమాట. అతను ఏం చేశాడంటే, సో అతను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు. క్రియేట్ చేసినప్పుడు అప్పటికే యూట్యూబ్లో నా యొక్క వీడియోస్ కూడా ఉన్నాయి, నా నెంబర్ కూడా తీసుకున్నాడు. నాలాగే కొంతమంది యూట్యూబ్లో సేఫ్ షాప్ గురించి చెప్పే వాళ్ళందరి నెంబర్లు తీసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాడు. అతని పేరు అద్వానీయో ఏదో ఉంది సంథింగ్, అద్వానియా సంథింగ్ ఏదో పేరు అయితే నాకు గుర్తులేదు. అతనితో మాట్లాడాను నేను. సో అతను నా నెంబర్ కూడా గ్రూప్లో యాడ్ చేసేసాడు. యాడ్ చేసేసి ఆ గ్రూప్కి మళ్ళీ ఏ పోస్ట్ పెట్టాడు, సేఫ్ షాప్ పేరట భారీ మోసం, సేఫ్ షాప్ పేరట టోకరా, సేఫ్ షాప్ పేరట భారీ కుంభకోణం, స్కామ్, స్కీము అని రకరకాలుగా అతను ఒక యూట్యూబ్ న్యూస్ ఛానల్ క్రియేట్ చేసి వీడియోస్ పంపించాడు. నేను షాక్ అయ్యా ఆ వీడియో చూసి, ఏంటి ఇలా పెడుతున్నాడు ఇతను, సో నాసిరకమైన వస్తువులు ఇస్తూ మోసం చేస్తున్నారంటాడు. సో అతనితో నేను మాట్లాడటం జరిగింది. అతనికి డైరెక్ట్గా ఫోన్ చేశాను, బాబు నువ్వు అసలు నువ్వేం చదువుకున్నావు అని అన్నా. ఏదో సంథింగ్ చెప్పాడు. సేఫ్ షాప్ అనేది నాణ్యత లేకుండా వస్తువులు ఇస్తుంది, సేఫ్ షాప్ పరంగా ఇబ్బంది పడుతున్నారు, సేఫ్ షాప్ పరంగా సో భారీ మోసం అని చెప్పి చెప్తున్నావు కదా, సో ఒక్కళ్ళైనా నీకు కంప్లైంట్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఎవరు ఉన్నారు ఒక్కళ్ళన్నా? సో ఇక్కడ నాసిరకమైన వస్తువులు అంటే నువ్వు 10,000 రూపాయలు షాపింగ్ చేస్తే 10,000 తగ్గట్టు కన్నా క్వాలిటీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. సో మనం పెట్టే అమౌంట్లో 3,000 మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మనకు చేతికి వచ్చేలాకే 10,000 అవుతుంది కదా. మరి 7,000 రూపాయలు ఏమవుతుందంటే బయట మార్కెట్లో డీలరు, డిస్ట్రిబ్యూటర్, రిటైలరు, హోల్సేల్ వాళ్ళు తీసుకుంటారు. మన సేఫ్ షాప్లో ఆ 7,000 పైన ఉన్న వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో 13 ఏమో పైన ఉన్న అప్లయన్స్కి, ఒకళ్ళేమో కంపెనీ షేరు, 14 షేరు డివైడ్ అవుతుంది. సో మనం పెట్టే అమౌంట్ అనేది బిజినెస్ కోసం పెట్టామా, వస్తువు కోసం పెట్టామా అని చెప్పేసి ఎవరికైనా వ్యక్తిగతంగా తెలుసండి. ఎవరు కూడా దీంట్లో నష్టం కలిగిందని బాధపడతలా. కంపెనీ హ్యాపీగా అందరు కూడా ఇన్కమ్ ఇస్తుంది, వారం వారం చెక్స్ ఇస్తుంది. 2001 నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్క చెక్ కూడా ఆపలేదు ఎవరికి కూడా. నాకు కూడా రావాల్సిన డబ్బులన్నీ కంప్లీట్గా ఇచ్చేస్తుంది. నేను పెట్టిన డబ్బులేమో నాకైతే వస్తువులు కొన్నాను, ఆ వస్తువు కూడా నాకేమో కొన్ని వస్తువులు నేను సూట్లు కుట్టించుకున్నా, బట్టలు కుట్టించుకున్నా, మా మిస్సెస్ శారీస్ కుట్టించుకుంది, ఇంట్లో సామాను వాడుకుంటున్నాము, స్టీల్ సామాను, అవన్నీ యూస్ఫుల్ అవుతున్నాయి. బట్ వాటి గురించి మేము ఎప్పుడు పట్టించుకోలేదు. ఒక 10,000 రూపాయల షాపింగ్తో ఒక పెద్ద బిజినెస్ వచ్చింది కదా, ఇలాంటి బిజినెస్ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా?
ఈవెన్ ఒక 10,000 పెట్టి ఒక కూరగాయల మార్కెట్ పెట్టాలన్నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నువ్వు కూరగాయలు అమ్మితేనే నీకు ఇన్కమ్ వస్తుంది. ఈ సేఫ్ షాప్లో ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ అనుకున్నా కానీ తప్పేం కాదు, ఇన్వెస్ట్మెంటే అనుకోండి. ఆ తర్వాత రిఫర్ చేసుకుంటే రిఫరల్ ఇన్కమ్ వస్తుంది కదా. ఇది ప్రాసెస్ ఉందండి. దీని గురించి ఎవరు నెగిటివ్గా లేరు. కొన్ని లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. ఇప్పటికే కోటి మంది పైన సేఫ్ షాప్లో ఉన్నారు. దయచేసి మీరు ఇలాంటి బ్యాడ్ ప్రచారం ఆపండి. సో నెక్స్ట్ ఇంకో తప్పు చేశారు మీరు, నా యొక్క నెంబరు నా పర్మిషన్ లేకుండా మీరు ఇలా గ్రూప్ క్రియేట్ చేశారు. సో మీ మీద నేను కేసు ఫైల్ చేస్తాను ఇమీడియట్గా. సో నా యొక్క నెంబర్ని మీరు ఇట్లా చేశారు కదా, ఈ గ్రూప్ కానీ డిలీట్ చేయకుండా సో చేయకపోతే మిమ్మల్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో నేను పలానా ఇంజనీరింగ్ కాలేజీలో ఇలా ఫ్యాకల్టీ అసోసియేట్ ప్రొఫెసర్ పనిచేస్తున్నాను. సో నేను కూడా అంత ఆషామాషిగా వదిలిపెట్టను మిమ్మల్ని. సో మీ నెంబర్ ఉంది కదా, మీ నెంబర్ నేను ఖచ్చితంగా ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్తానని చెప్పాను. అతను ఏమనుకున్నాడు కానీ భయపడిపోయాడు. వెంటనే సో తీసేసాడు అనమాట, గ్రూప్ తీసేసాడు, డిలీట్ చేశాడు. బట్ ఆ వీడియోస్ డిలీట్ చేయాల, ఆ వీడియోస్ డిలీట్ చేయలేదు. ఆ వీడియోస్ డిలీట్ చేపట్టగలక డిలీట్ ఎందుకు చేయలేదంటే
There are 5 stages in building a business. First is the stage of struggle, where you're not clear about what is the right product, who's the right
పెట్టాడు కదా, దాన్ని కొంచెం సెన్సేషన్ చేయాలి. ఏదైనా సెన్సేషన్ న్యూస్ వస్తేనే కదా ఆ న్యూస్ ఛానల్ ఎవరైనా చూసేది. సో ఆ విధంగా అతను ఇంకా కూడా అతను న్యూస్ ఛానల్లో ఆ వీడియోస్ ఉంచడం జరిగింది. రియల్గా అతను బిగినింగ్లో సేఫ్ షాప్ పైన బురద జల్లకపోతే అసలు ఏటీ రిపబ్లిక్ న్యూస్ ఛానల్ అనేది విషయం ఎవరికి తెలిసేది కాదు. అలా వాటి యొక్క హైలైట్ కోసం సేఫ్ షాప్ మీద బురద జల్లాడు. సో మరి ఏటీ రిపబ్లిక్ న్యూస్ ఛానల్ కన్నా TV9, TV5, ETV, మీ టీవీ, ఆ టీవీ, ఏ టీవీ ఇవన్నీ కూడా తక్కువ. ఏ ఆ మాత్రం సేఫ్ షాప్ ఉన్న విషయం TV9కి తెలీదా, ఏబిఎన్కి తెలీదా, ఎన్టీవీకి తెలీదా, వాళ్ళకి తెలీదా? మరి అక్కడ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదంటే అక్కడ ఎవరు కూడా ఎవరు కంప్లైంట్ చేసిన వాళ్ళు లేరు కాబట్టి. ఏదైనా ఇలిగేషన్ ఉంటేనే కదా. కొంతమంది సేఫ్ షాప్ పైన కంపెనీ పైన ఏం చేయరండి, కొంతమంది ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, నేను కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నాను అనుకోండి. సో నేను కంపెనీకి పంపించకుండానే కంపెనీకి పంపించేసాను. సో మరి మీ వస్తువులు రాలేదు, మరి నాకు కూడా తెలియదు అని చెప్పేసి నేను మళ్ళీ వీళ్ళ సపోర్ట్కి వెళ్ళిపోతే వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేసినప్పుడు ఎంక్వైరీ చేస్తాడు. మరి ఇతను కంపెనీకి డబ్బులు పంపించన్నాడు, పంపించేటా లేదా చూస్తాడు వెబ్సైట్లో ఓపెన్ చేసి. తర్వాత ఏమైంది, నా మీద బయటపడింది, నేనే పంపించలేదు కాబట్టి. సో నేనే తప్పు చేసిన ఫీలింగ్ వచ్చేసింది. సో బాబు కంపెనీ పంపించలేదు, ఇతనే తప్పు చేశాడు కాబట్టి ఇతనే అరెస్ట్ చేయాలని నన్నే అరెస్ట్ చేస్తారు. తప్పేవరిది? నాది. ఎందుకు? జనాల దగ్గర డబ్బులు తీసుకొని కంపెనీకి ఫార్వర్డ్ చేయాలి. కంపెనీకి ఫార్వర్డ్ చేస్తే కంపెనీ ఆటోమేటిక్గా ఇన్కమ్ కాదు కానీ ముందు వస్తువు ఇచ్చేది కదా. కంపెనీ ఎప్పుడు కూడా డబ్బులు ఇస్తానంట్లా, నువ్వు జాయిన్ అవ్వు డబ్బులు ఇస్తానని చెప్పట్లా. నువ్వు జాయిన్ అయితే షాపింగ్ చేసావు అండ్ రెఫర్ చేస్తే రెఫరల్ ఇన్కమ్ వస్తుంది. అది కంపెనీ ప్రిన్సిపల్. సో దీన్ని అర్థం చేసుకోలేక కొంతమంది మూర్ఖులు ఏం చేస్తుంటారంటే, నేను జాయిన్ అయ్యాను నాకు డబ్బులు రావట్లా, జాయిన్ అయితే డబ్బులు వస్తాయా? ఎవరు చెప్పారు?
షాప్ చేస్తే షాపింగ్ చేసినందుకు నీకు వస్తువు వచ్చింది బయట ఎక్కడైనా సరే. రిఫర్ చేస్తేనే కదా డబ్బులు వచ్చేది, రిఫర్ ఇన్కమ్. ఇక్కడ లెఫ్ట్ ఒకళ్ళు రైట్ ఒకళ్ళు ఇద్దరు రిఫర్ చేస్తే నీకు 1000 రూపీస్ వస్తుంది. నువ్వు ఇద్దరు రిఫర్ చేయి, ఇద్దరు రిఫర్ చేసినప్పుడు నీకు డబ్బులు రాకపోతే అప్పుడు అడుగు. సో ఈ బేసిక్ నాలెడ్జ్ లేకుండా చాలామంది చేస్తుంటారు. యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనూ నెగిటివ్ కామెంట్స్ చూసి, నెగిటివ్ వీడియోస్ చూసి ఎవరు కూడా భయపడదండి. నా టీంలో కూడా అప్పుడప్పుడు ఇలాంటి వీడియో చూపిస్తారు. సో ఏదేదో పెద్ద రీసెర్చ్ చేసిన విధంగానే చాలామంది గొప్పగా ఫీల్ అవుతారు. సో ఒక నెగిటివ్ వీడియో చూపించి దాన్ని సర్క్యులేట్ చేసేసి సో ఇదే గొప్పగా ఫీల్ అవుతారు. అరే బాబు, యూట్యూబ్లో కొన్ని లక్షల విజయాలు పాజిటివ్లు ఉన్నాయి. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు డైమండ్ అవుతున్నారు, ఎటువంటి స్థాయి లేని వాళ్ళు ఒక చూడొచ్చు. మరి సుజాత మేడం టైలర్ డైమండ్ అయిపోయింది, వారానికి 2 లక్షలు తీసుకుంటుంది. నాజే మేడం డైమండ్ అయింది, వారానికి 2 లక్షలు. ఎలక్ట్రీషియన్ పెద్ద శ్రీనివాస్ గురించి డైమండ్ అయిపోయాడు, వారానికి 2 లక్షలు. So Yadagiri security guard 2 lakhs. Army ఆఫీసర్లు సోమశేఖర్ గురించి కానీ, నెక్స్ట్ అదేవిధంగా వికాస్ మా గురించి కానీ వీళ్ళందరూ 2 lakhs తీసుకుంటున్నారు. నరేష్ గురించి సో ఎంటెక్ స్టూడెంట్ 2 lakhs తీసుకుంటున్నాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా రోల్ మోడల్గా తీసుకొని సో వాళ్ళ యొక్క పాజిటివ్ ఎనర్జీ తీసుకోవాలి. కానీ అలా చూడకుండా ఏదో ఒక చిన్న నెగిటివ్ వీడియో చూసేసి దాన్నే సర్క్యులేట్ చేసేసి అదేదో పెద్ద ఫ్రాడ్ లాగా మీరు చూపించాలనుకుంటే అలా ఏం మీ పప్పులు ఉడకండి. ఎందుకంటే నెగిటివ్ ఉంటే ఈరోజు నేను ఇక్కడ యూట్యూబ్లో, ఫేస్బుక్లో లైవ్లో మాట్లాడుతున్నాను. ఏదైనా ఉంటే మరి నాకే ప్రాబ్లం అవ్వాలి కదా. మరి నాకే ప్రాబ్లం కానప్పుడు ఎందుకు మీరు అంత భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తప్పు అయితే నేనే చేయను ముందుగా. ఒకవేళ కంపెనీ నిజంగా ఫేక్ అనుకోండి, ఫ్రాడ్ అనుకోండి, నేనే ముందుండి దాన్ని స్టాప్ చేసేవాడిని. అలా నేను చేయకుండా ఈరోజు రాయల్గా, రాయల్టీగా లైవ్లో డైరెక్ట్గా మీకు కమిట్మెంట్ ఇచ్చి చెప్తానంటే ఈ బిజినెస్లో దమ్ముంది కాబట్టి. సో ఇలాంటి దమ్మున్న బిజినెస్ గురించి దమ్ముతో చేయండి. ఎదుటి వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ మీరు రిపీట్ చేయొద్దు. నేను చెప్పిన నా total experience 1 year bad experience మీకు ఎందుకు చెప్పానంటే ఒకటే ఉద్దేశం, నేను చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయొద్దని. సో ఒకేసారి మీరు ఈ యొక్క ఎక్స్పీరియన్స్ తీసుకొని ఈ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ చేయకుండా 100% సక్సెస్ అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క లైవ్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, సో కామెంట్స్ పాజిటివ్ పెడుతున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను, నెగిటివ్గా పెడుతున్న వాళ్ళు కూడా ధన్యవాదాలు అనమాట. ఎలా పెట్టినా ఇద్దరు positive or negative I will take as same as. So either compliment or comment I can take in same way. రెండింటిని ఒకే రకంగా నేను తీసుకుంటాను అనమాట. సో కామెంట్స్ అయినా కాంప్లిమెంట్స్ అయినా రెండు ఒకే రకంగా ట్రీట్ చేస్తాను. సో నా యొక్క డ్రీమ్ ఒకటేనండి. సో 2018 దాకా సేఫ్ షాప్ గురించి నాకు తెలియలేదు. సో ఇలాంటి గ్రేట్ ఆపర్చునిటీ ప్రతి గడప కూడా తెలియాలి, ప్రతి గడప గడప తీసుకెళ్ళాలి, ప్రతి ఊరు గడ్డ సేఫ్ షాప్ అడ్డాగా మారిపోవాలి. ఇలా చేసేదాకా కూడా నా ప్రయాణం ఆగదు. సో ఖచ్చితంగా ఎవరైతే ఉద్యోగాలు లేవని బాధపడుతున్నారో, సో ఎక్స్ట్రా ఇన్కమ్ లేదని బాధపడుతున్నారు, నెక్స్ట్ అదేవిధంగా కొంతమంది కరోనా ఎఫెక్ట్ వల్ల సంపాదన ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఒక గ్రేట్ ఆపర్చునిటీ అండి. సేఫ్ షాప్ ద్వారా మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ యొక్క అవకాశాన్ని తీసుకోవాలనుకుంటే 100% నా నెంబర్ కాల్ చేయండి, మీకు నేను ఈ అవకాశం ఇస్తాను. నా ఫోన్ నెంబర్ 9492685470. మళ్ళీ చెప్తున్నాను, 9492685470. నెక్స్ట్ ఇంకో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కూడా చెప్తున్నాను, 9110599512. మళ్ళీ చెప్తున్నాను, 9110599512. సో ఈ యొక్క వీడియో చూసిన మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, నా ఎక్స్పీరియన్స్ మీకు నచ్చితే సో లైక్ చేయండి. సో ఎందుకంటే నా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయినా కానీ కొంతమందికి గుడ్గా ఉపయోగపడుతుంది అనమాట. సో నెక్స్ట్ ఈ యొక్క ఎక్స్పీరియన్స్ వేరే వాళ్ళకు కూడా షేర్ చేయాలంటే కంపల్సరీ షేర్ చేయండి. సో ఇది నేను యూట్యూబ్లో నా యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. సో నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much అండి, అందరు కూడా పేషెన్స్గా విన్నందుకు. సో జై హింద్, జై హో సేఫ్ షాప్.
ఈ 45 minutes video corona టైంలో నేను వేరే లెవెల్లో మాట్లాడిన మాట్లాడమాట. సో మీకు పంపిస్తాను. సో ఈ వీడియో చూసి మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ బిజినెస్ ఎవరికైనా ఒకే రకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ విధంగా కష్టపడుతున్నారో, ఏ విధంగా మీరు ప్లాన్కి ఫాలోఅప్లకి వెళ్తున్నారో, మీకు ఏ విధంగా రిజెక్షన్స్ వస్తున్నాయో అదే రిజెక్షన్ని ఒకప్పుడు నేను కూడా ఫేస్ చేశాను. మీతో ఎవరైతే ఏదైతే మాట్లాడుతున్నారో అయ్యే మాటలు నాకు కూడా ఎదురైనాయి, నేను కూడా ఫేస్ చేశాను. ఇక్కడ మీకు ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒకరోజు నేను కూడా గతంలో మేము ఏదైతే అనిపించామో అవన్నీ మీకు కూడా వస్తాయంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అరే ఇది ఒకప్పుడు గురుజీ వాళ్ళకి కూడా వచ్చినాయి కదా, ఇప్పుడు మనకు కూడా వస్తున్నాయిలే, తప్పేముంది, మనం కష్టపడతాము, మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్తే 100% మనం సక్సెస్ అవుతాము అనే ఒక ఉద్దేశానికి రావాలి. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. పాజిటివ్గా తీసుకొని సిస్టమ్ని ఫాలో అవ్వాలి. సిస్టమ్ అంటే సక్సెస్ సూపర్ సిస్టమ్ అన్నమాట. సో సిస్టమ్ అంటే ఏం ఫాలో అవ్వాలి? ఈ బిజినెస్లో మనకన్నా ముందున్న అప్లయన్స్ నేను కావచ్చు, నా పైన డైమండ్ లీడర్స్ కావచ్చు, ఫాలో అయిన విషయాలు ఏంటంటే ఇక్కడ సక్సెస్ సూపర్ సిస్టమ్ అనే దాన్ని ఫాలో అవుతారు. అంటే ఏంటంటే activities plus coach is equal to success super system. Activities అంటే ఎవ్రీడే డైలీ యాక్టివిటీస్ ఉంటాయి. ప్రతిరోజు జూమ్కి రావాలి, ఇలానే మీతో పాటు జూమ్ తీసుకొచ్చుకోవాలి, అండ్ కెమెరా ఆన్ చేసుకోవాలి.
చెప్పే మాటలు 1 అవర్ పాటు జాగ్రత్తగా వినాలి. ఇది ఫస్ట్ పని, డైలీ యాక్టివిటీస్. డైమండ్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో, డైమండ్ ఖచ్చితంగా మీరు కావాలనుకుంటే ఇగో నాగరాజ్ సార్ ల్యాప్టాప్ కనెక్ట్ అయ్యాడు, కెమెరా ఆన్ చేస్తున్నాడు. రాము సార్ ల్యాప్టాప్ కనెక్ట్ అయ్యాడు, కెమెరా ఆన్ చేస్తున్నాడు. వాసమల రాజు గారు ల్యాప్టాప్లో కనెక్ట్ అయ్యాడు, కెమెరా ఆన్ చేస్తున్నాడు. అండ్ లీనా మేడం ల్యాప్టాప్లో కనెక్ట్ అయింది, కెమెరా ఆన్ చేస్తున్నారు. ఇలా నలుగురుతో పాటు కొంతమంది కెమెరా ఆన్ చేస్తున్నారు. రమేష్ గారు మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేస్తున్నాడు. బషు గారు మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నాడు. దన్నాస్ రవి మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నాడు. వేణు మేడం మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నారు. దుర్గా మేడం మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నారు. కార్తిక్ సార్ మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నారు. కళ్యాణ్ కుమార్ గారు మాచర్ల నుంచి మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేసుకున్నారు. మునమ్మ గారు మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేస్తున్నారు. గౌరీ గారు సత్తెనపల్లి నుంచి సో మొబైల్లో కనెక్ట్ అయినా కెమెరా ఆన్ చేస్తున్నారు. అంటే ఇంతమంది 53 ఉంటే 53లో నాతో పాటు టోటల్గా ఒక 14 మంది మాత్రం కెమెరా ఆన్ చేసుకున్నారు. మరి మిగతా వాళ్ళు కెమెరా ఆన్ కూడా చేసుకోలేదంటే ఆల్మోస్ట్ వాళ్ళు అసలు వింటలేదని అర్థం. ఎందుకంటే ఎవరైతే కెమెరా ఆన్ చేసుకుంటారో వాళ్ళు శ్రద్ధగా వింటున్నట్టు నాలాంటి అప్లైన్ తెలిసింది. ఒకవేళ మీరు ఆన్ చేయకుండా ఏదో మొబైల్లో కనెక్ట్ అయ్యేస్తే ఆడ పెట్టేసుకుని ఉంటే ఇక మీరు వినరు. అంటే మీరు వింటలేదంటే మీ టీంలో ఎవరైనా వింటారా? మీరు జూమ్కి పిలిచినా వాళ్ళు రారు, వాళ్ళు వచ్చినా వినరు. 1 అవర్ పాటు మీరు జూమ్ కోసం కేటాయించుకోకపోతే ఈ బిజినెస్లో డైమండ్ ఎలా అవుతారు? ఈ బిజినెస్లో డైమండ్ అవనే అవ్వలేరు. డైమండ్ కావాలి అంటే ఈ బిజినెస్లో మనము ఈ 5 విషయాలు డైలీ యాక్టివిటీస్లో ఫస్ట్ జూమ్ ప్రాపర్గా మనం వినాలి, టీం తెచ్చుకోవాలి, కెమెరా ఆన్ చేసుకోవాలి, కూర్చోవాలి. రెండోది ప్రతిరోజు అప్లైన్ డౌన్ అయితే కమ్యూనికేషన్ చేయాలి, పాజిటివ్ కూడా కమ్యూనికేషన్ చేయాలి. మూడోది ఎవ్రీడే వర్క్, 5 ప్లాన్లు 5 ఫాలోఅప్లు చేయకుండా ఏ రోజు గడవకూడదు. నాలుగోది కంపల్సరీగా కరెక్షన్స్ ఉంటే పాజిటివ్గా తీసుకోవాలి. అప్లైన్ చెబుతూ ఉంటారు, అవన్నీ నాకు తెలుసు కదా, ఎందుకు పదే పదే చెప్తున్నారు, సాగొడుతున్నారు, ఇవన్నీ నాకు తెలియదా అని బిల్డప్లు ఇవ్వకూడదు. <laughs> అన్నీ తెలుసు కానీ అప్లైన్లు ఎందుకు చెప్తా ఉంటారంటే ఆ తప్పులు వాళ్ళు ఆల్రెడీ చేస్తుంటారు కదా, అందుకే మళ్ళీ మళ్ళీ పూసుకొచ్చినట్టు చెప్పిందే చెప్పి అది పెట్టి ట్యాప్ రికార్డు లాగా వేస్తూ ఉంటారు. మనకేమనిపించింది, విసుగు అనిపించింది, ఏ ఇవన్నీ నాకు తెలుసు కదా, ఈ అప్లైన్ అదే చెప్తున్నాడు, ఆ అప్లైన్ అదే చెప్తున్నారు, అందరు ఇదే చెప్తారు, అందరు ఇదే ఎందుకు చెప్తారు అంటే అందరూ అయ్యే చెప్తారు, ఎందుకంటే అట్లా చేస్తేనే సక్సెస్ వచ్చింది కాబట్టి. కొంచెం ఓపిక ఉండాలి, వింటానికి కూడా ఓపిక ఉండాలి.
మాట్లాడడానికి మనకి ఇష్టం ఉండేది ఇంతకుముందు, వింటానికి ఓపిక ఉండదు. బట్ ఈ బిజినెస్లో నువ్వు డైమండ్ కావాలంటే అప్లైన్ చెప్పిన మాట, ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లైన్ చెప్పిన మాట వింటూ ఉంటేనే, అలా ఫాలో అవుతూనే డైమండ్ అవుతాం. కాబట్టి ఈ కరెక్షన్ తీసుకోవాలి. అండ్ ఐదోది డైలీ రిపోర్ట్. నువ్వేం పని చేస్తావో, ఎలా చేస్తున్నావో అప్లైన్కి నువ్వు రిపోర్ట్ చేయాలి. నువ్వు చేసే ప్లాన్లు, చెప్పే వర్క్, నువ్వు గ్రూప్లో ఫొటోస్, ఇవన్నీ నాలాంటి అప్లైన్లో అబ్జర్వేషన్ చేస్తారు. నాలాంటి అప్లైన్లో చూసి వీళ్ళు పడుతున్న కష్టం చూసి అరే వీళ్ళకి కొంచెం హెల్ప్ చేయాలి, పక్కాగా మనం సక్సెస్ చేయాలని కమిట్మెంట్ ఇస్తారు. సో ఇవి daily activities: daily Zoom, daily communication, daily work, daily corrections, daily report. So ఐదు విషయాలతో పాటు weekly activities, weekly weekly Friday trainings organize చేయాలి. ప్రతి ఫ్రైడే ట్రైనింగ్స్ కంపల్సరీగా మనం వెళ్ళి మన టీం చెప్పాలి, ట్రైనింగ్కి కూర్చోవాలి, టీంని కూర్చోబెట్టుకోవాలి. సండే వెన్యూ, సండే సండే వెన్యూస్ జరగాలి, ఆ వెన్యూకి వెళ్ళి కూర్చోబెట్టుకోవాలి, కొత్త వాళ్ళని తీసుకెళ్ళాలి. అండ్ ఈ ఫ్రైడే ట్రైనింగ్ సండే వెన్యూ రాకపోతే అప్లైన్ పిలిపించుకొని గ్రూప్ మీటింగ్స్ కండక్ట్ చేసుకోవాలి. ప్రతి వారానికి ఒకసారి గ్రూప్ మీటింగ్స్ కంపల్సరీగా గ్రూప్ వైజ్గా కూర్చోబెట్టుకుంటే అప్లైన్ వచ్చి మీకు అక్కడ ఏషియా ట్రైనింగ్, చిన్న చిన్న ఎఫ్ఐఎం ఏదో గ్రూప్ మీటింగ్స్ చెప్తారు. నెక్స్ట్ ఇవి కూడా కాకపోతే హోమ్ మీటింగ్స్. చాలా మంది వెన్యూకి రారు, ట్రైనింగ్కి రారు, అండ్ గ్రూప్ మీటింగ్స్ కూడా రారు. ఈ మూడింటికి రావట్లేదంటే వాళ్ళకి ఏదో నెగిటివ్ వచ్చి ఆగి ఉంటారు. అందుకని వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవాలి, హోమ్ మీటింగ్స్. సో ఈ నాలుగు కూడా చేయాలి. ఇవి సక్సెస్ సపోర్ట్ సిస్టంలో భాగం వీక్లీ యాక్టివిటీస్. ఇవి కాకుండా మంత్లీ ఒక కో ట్రైనింగ్ కంపల్సరీగా మన టీం కోసం మనం ఆర్గనైజ్ చేయాలి, మన టీంలు కూర్చోబెట్టుకోవాలి monthly co training. And monthly ఒకసారి అప్లైన్ పిలిపించుకొని కో ట్రైనింగ్తో పాటు కౌన్సిలింగ్ చేయించుకోవాలి. టాప్ లీడర్స్ అందరితో మాట్లాడించుకోవాలి. కౌన్సిలింగ్ అనేది మస్ట్ షుడ్గా జరగాలి. అండ్ 2 మంత్స్ ఒకసారి success free seminars and business building seminars, ఏదో ఒక సెమినార్స్ అన్ని పెద్ద పెద్ద వర్క్ షాప్స్ అన్ని జరగాలి. అండ్ ఒక 6 మంత్స్కి ఒకసారి వన్ నైట్ స్టే కో ట్రైనింగ్స్ జరగాలి. సంవత్సరానికి ఒకసారి దిశ జరగాలి, దిశ జరుగుతుంది. అండ్ డైమండ్ ఫంక్షన్ జరుగుతాయి. సో ఈ యాక్టివిటీస్ అన్నింటినీ కలిపి ప్లస్ ఒక అప్లైనర్ ఎవరైతే కోచ్ ఉంటారో, మీకు ఎవరైతే మినిమము ఒక డైమండ్ అండ్ అబోవ్ లీడర్స్ ఉంటారో వాళ్ళే మీ పర్ఫెక్ట్ అప్లైనర్స్. వాళ్ళని ఒక అప్లైనర్ని మీరు ఒక మెంటర్గా ఎంచుకొని, సో వాళ్ళు ప్లస్ ఒక కోచ్, ఒక యాక్టివిటీస్, ఈ రెండింటిని కలిపితే సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ అంటారు. ఈ రెండు ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళే ఈ బిజినెస్లో డైమండ్ అవుతారు. సో మరి 100% సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా ఏం జరుగుతుందంటే, మీరు ఇండివిజువల్గా ప్లాన్లు, ఫాలోఅప్లు ఎన్నో కష్టపడి తిరుగుతూ ఉంటారు. మీరు ఎంత కష్టపడినా మీకు చాలా మంది సక్సెస్ ఎక్కువ రాదు. కారణం ఏంటంటే ఇండివిజువల్గా మీరు వెళ్ళి పనిచేస్తున్నారు, అక్కడ సిస్టమ్ లేదు. సిస్టమ్ లేకపోతే ఏం ఉపయోగం? సిస్టమ్ వల్ల ఏంటి లాభం అంటారా?
ఇప్పుడు ఒక వరి పంట కొయ్యాలి. వరి కోయడం కోసం ఒక మనుషులు వెళ్ళి 10 మంది మనుషులు కోసి ఒక ఎకరం పొలం కోస్తే 10 రోజులు టైం పట్టింది అనుకుందాం. అదే ఒక పెద్ద మెషిన్ తీసుకెళ్తే అదే వరి పంట మొత్తం ఒక గంటలో కోసేస్తారు. దాన్నే సిస్టమ్ అంటారు. సిస్టమ్ ఇప్పుడు నేను చెప్పా కదా, upline plus activities equal to system. ఆ సిస్టమే సక్సెస్ సూపర్ సిస్టమ్. ఆ సిస్టమ్ వల్ల ఏం మిగులుతుందంటే save your self time, money and energy, energy and money. Energy మిగులుతుంది, శక్తి మిగులుతుంది, మనీ మిగులుతుంది, టైం మిగులుతుంది. సో ఈ సిస్టాన్ని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. బయట జీవితాల్లో ఇప్పుడు ఉద్యోగంలో నేను కూడా చాలా సంవత్సరాలు కష్టపడ్డాను. రోజుకి 8 గంటలు 30 రోజులు కష్టపడ్డాను. సో నాకు ఈ వర్క్ అనేది రెడ్ కలర్లో ఉందనుకుంటే ఇన్కమ్ అనేది బయట జీవితాల్లో ఇగో గ్రీన్ కలర్లో ఉంది. 5 ఏళ్ళు కష్టపడ్డా సేమ్ వర్క్ సేమ్ ఇన్కమ్. 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20, 25, 30, 35 ఎన్నేళ్ళు కష్టపడ్డా అదే వర్క్ ఉంటుంది, అదే ఇన్కమ్ ఉంటుంది. ఎక్కడ బయట జీవితాల్లో. అదే సేఫ్ షాప్లో అయితే అలా ఉండదు. ఇక్కడ ఎక్స్పోనెన్షియల్గా గ్రోత్ ఉంటుంది అనమాట. ఫస్ట్ 6 నెలలు నీ కింద టీం ఎవరు రారు కాబట్టి చాలా హార్డ్ వర్క్ చేస్తావు, చాలా కష్టపడతావు. బట్ నీకు వచ్చేది 6 నెలల్లో మహా అయితే ఒక ర్యాంక్ 1 అయితే కూడా గ్రేట్. ఇండివిజువల్గా మీరు సొంతంగా వెళ్ళి చేసే వాళ్ళకి ర్యాంక్ 1 అవ్వడం కూడా గ్రేటే 6 నెలలకి. కొంతమంది ర్యాంక్ 1 కూడా కారు 6 నెలలకి. 6 నెలల వరకు చాలా మీటింగ్లు అటెండ్ అవుతావు, ఫంక్షన్లు అటెండ్ అవుతావు, ఖర్చు పెట్టుకుంటావు, ఫీల్డ్ వర్క్ చేస్తావు, ఎంతో కష్టపడతావు. నీకు వచ్చిన ఇన్కమ్ ఈ 6 నెలల్లో ఒక 5,000 నుంచి 10,000, 15,000 అట్లా వస్తాయి. నువ్వు ఖర్చు పెట్టింది 40-50 వేలు, 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. బట్ వచ్చే డబ్బులు తక్కువ అయ్యేవి 6 మంత్స్. బట్ అయినా నో ప్రాబ్లం. నేనైతే ఫస్ట్ 6 మంత్స్లో ఒక 50,000 ఖర్చు పెడితే నాకు ఒక 10-15 వేలు వచ్చి ఉంటాయి స్టార్టింగ్లో. నాకు కూడా అంతే వచ్చింది. తర్వాత ఇంకొక 6 నెలల్లో రెండో 6 నెలలు అనమాట, 12 మంత్స్లో ఇంకా వర్క్ కొంచెం తగ్గింది, ఇంకా కొంచెం పెరిగిపోయింది. ఇదంతా ఎక్స్పీరియన్స్ అనమాట, అనుభవం వస్తూ ఉంటుంది. నెక్స్ట్ 6 నెలలకి ఇంకా వర్క్ తగ్గిపోతుంది, టీం పెరిగిపోతూ ఉంటారు. ఇంకా 6 నెలలకి వర్క్ తగ్గిపోతుంది, ఇన్కమ్. సో ఇలా కంటిన్యూగా సిస్టమ్ ఫాలో అవ్వాలి. మళ్ళీ కొంతమంది ఫస్ట్లో సిస్టమ్ ఫాలో అవుతారు, సక్సెస్ వచ్చింది. తర్వాత ఫాలో అవుతారు, సక్సెస్ వచ్చింది. తర్వాత ఫాలో అవుతారు, సక్సెస్ వచ్చింది. మరి తర్వాత ఉండే కొద్దీ సక్సెస్ రాదు. ఏంటంటే ఎంతవరకు అయితే సిస్టమ్ ఫాలో అవుతారో అంతవరకు సక్సెస్ వచ్చింది. సిస్టమ్ని ఎప్పుడైతే నువ్వు ఫాలో అవటం మానేస్తావో అప్పుడు ఆటోమేటిక్గా నీకు సక్సెస్ రావటం అయిపోయింది, అంతే. ఇక్కడ యాక్టివిటీస్ కంపల్సరీగా ప్రతిరోజు జూమ్కి మనం వస్తూ టీంని ఎక్కువ మంది తెచ్చుకోవాలి. జూమ్లో మనం కూర్చొని కనబడాలి, ల్యాప్టాప్ ముందు కనిపించాలి. ఫస్ట్లో బాగానే చేస్తాం, తర్వాత టీం వచ్చినాక వాళ్ళు చేస్తారనుకుంటాం. ఈ బిజినెస్లో ఒక్కరోజు వెనక్కి వెళ్తే 1 వీక్ నువ్వు ఒకరోజు కానీ నువ్వు రిలాక్సేషన్లో ఉంటే నీ బిజినెస్ 1 వీక్ వెనక్కి వెళ్ళిపోయింది. 1 వీక్ రిలాక్సేషన్ అయ్యావా 1 మంత్ వెనక్కి వెళ్ళిపోయింది. 1 మంత్ నువ్వు రిలాక్సేషన్లోకి వెళ్ళిపోయావా 1 ఇయర్ వెళ్ళిపోయింది. నువ్వు బిజినెస్లో వస్తావో లేదో కూడా గ్యారంటీ లేదు. అందుకని నేను సేఫ్ షాప్లో 2018 నుంచి 19 1 ఇయర్ పాటు చేసేటప్పుడు సరిగ్గా చేయలేదు. బట్ 2019 ఆగస్టు 19 నుంచి మొదలుపెట్టినాక ఈ రోజు వరకు కూడా నేను నాన్ స్టాప్గా వర్క్ చేస్తాను. ఎవ్రీడే వర్క్లో ఉంటాను, ఎవ్రీడే దీంట్లో ఉంటాను. అందుకే ఈ బిజినెస్లో నేను డైమండ్ అవుతాను. ఎక్కడ నాకు అప్ డౌన్స్ రాలా. చాలామంది నాకు డౌన్లు వస్తున్నాయి, ఒకసారి సక్సెస్ అయ్యాను, ఒకసారి డౌన్ అయ్యాను అంటారు. సో మరి నేను ఏ రోజు డౌన్ అవటం ఉండదు. డౌన్ అనేది నాకు ఇష్టం ఉండదు. నా టీంలో కొంతమంది వ్యక్తులు డౌన్ అయినా నేను డౌన్ కాను. ఏ అంటే నేను ఆల్వేస్ వర్క్లో ఉంటాను, నేను ఆల్వేస్ పని చేస్తూ ఉంటాను. ఆల్వేస్ ఈ వ్యక్తి కాబట్టి ఇంకో వ్యక్తిని పట్టుకొని చేస్తా, ఈ వ్యక్తి కాబట్టి ఇంకో వ్యక్తిని పట్టుకొని చేస్తా, ఈ వ్యక్తి కాబట్టి ఇంకో వ్యక్తిని పట్టుకొని చేస్తా. నా లెఫ్ట్ రైట్లో నేను ఎవరినైనా పట్టుకొని పని చేస్తా. అందుకనే GERA CHINNA RAO అనేవాడికి వ్యక్తిగతంగా డౌన్ రాదు. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా సిస్టమ్ ఫాలో అవుతాను, ఆ యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేస్తాను, వెన్యూ హాల్ రన్ చేస్తాను, వెన్యూ హాల్లో టీము గ్రో కూర్చునే విధంగా గ్రో అయ్యే విధంగా చేస్తూ ఉంటాను. సో నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తుంటాను, అప్లైన్ని పిలిపించుకుంటాను, అప్లైన్తో మీటింగ్లు పెట్టిస్తాను, అప్లైన్ ద్వారా నాలెడ్జ్ ఇప్పిస్తుంటాను, ప్రతిదీ చేస్తుంటాను. సో ఇది చేస్తుంటాం కాబట్టి ఎంతమంది టీంలో వాళ్ళు ఫాలో కాని వాళ్ళు వాళ్ళకి డౌన్ వచ్చినా సరే నా లెఫ్ట్ రైట్ టీంలో నేను లెఫ్ట్లో రైట్లో అటొకళ్ళు ఇటొకళ్ళు ఎవరొకరు పట్టుకొని నేను కంటిన్యూగా వర్క్లో ఉంటూ సక్సెస్ అవుతూ ముందుకు వెళ్తాను అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే మీరు కూడా అవుతారని ఆశిస్తూ సో మరి ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. సో మరి ఈరోజు మీరు నా యొక్క అనుభవాన్ని తీసుకొని మరి నేర్చుకొని ఫ్యూచర్లో ఎలాంటి రిపీట్ చేయకుండా ఉంటారని ఆశిస్తూ 5 సంవత్సరాల క్రితం వీడియో చెప్పాను, అప్పుడు చెప్పిన మాటలు మళ్ళీ చెప్తున్నాను. సో రాంగ్ కమిట్మెంట్లు ఇవ్వకండి. సో కష్టపడకుండా ఊరికనే రాదు. 4 సంవత్సరాలు కష్టపడండి. ఖచ్చితంగా ఈ బిజినెస్లో టైం ఫ్రీడమ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రెండు తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. GERA CHINNA RAO signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్. సో 100% మరి ఇప్పుడు ఏదైతే 400 BV challenge ఉందో దాంట్లో మరి ఛాలెంజ్ విన్ అయ్యి, సో నిన్న ఏదైతే గురుజీ వాళ్ళ దగ్గర నుంచి అప్రిషియేషన్ దొరుకుతుందో అలాంటి అప్రిషియేషన్ మీరు కూడా తీసుకోవాలి. అండ్ వాచ్ గిఫ్ట్ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తి. All the best.